ఇప్పుడు ఏపీ మరియు తెలంగాణలోని వరద బాధితుల కోసం సినీ ప్రముఖులు ఎంత ఎంత విరాళాలు ప్రకటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారు ఆ- ఏపీ మరియు ఆంధ్రప్రదేశ్కు చెరో కోటి రూపాయలు విరాళం ప్రకటిస్తూ, అలాగే వరద బారిన పడ్డ నాలుగు వందల గ్రామాలకు నాలుగు కోట్ల రూపాయలు ప్రకటించారు. ఇక చిరంజీవి గారు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు చెరో యాభై లక్షల తరపున మొత్తం కోటి రూపాయలు ప్రకటించారు. ఆయన బాటలోనే తన తనయుడు రామ్ చరణ్ కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలకు చెరో యాభై లక్షలు ప్రకటిస్తూ మొత్తంగా కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. హీరో ప్రభాస్ గారు ఆంధ్రప్రదేశ్కు మరియు తెలంగాణకు ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క కోటి రూపాయలు ప్రకటిస్తూ మొత్తం రెండు కోట్ల రూపాయలు ప్రకటించడం జరిగింది.
అల్లు అర్జున్.
ఆంధ్రప్రదేశ్కు మరియు తెలంగాణకు చెరో యాభై లక్షలు ప్రకటించడం జరిగింది. అలాగే అక్కినేని నాగార్జున మరియు కుటుంబం గ్రూప్స్ తరపున ఆంధ్రప్రదేశ్కు యాభై లక్షలు, తెలంగాణకు యాభై లక్షలు, మొత్తం కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. వైజయంతి మూవీస్ అధినేత Ashwini Dutt A P C M relief ఫండ్కు ఇరవై ఐదు లక్షలు, అలాగానే తెలంగాణ సీఎంకు ఇరవై లక్షలు ప్రకటించడం జరిగింది. Sai Dharam Tej A P C M relief ఫండ్కు ఇరవై లక్షల విరాళం ప్రకటించడం జరిగింది. ప్రముఖ కమెడియన్ ఆలీ జుబేదా దంపతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు లక్షలు, అలాగే తెలంగాణ రాష్ట్రానికి మూడు లక్షలు ప్రకటించడం, మొత్తం ఆరు లక్షలు ప్రకటించడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.